Hey hi friends, welcome to our channel Ganiofficial. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ముత్తలో వెళ్తున్నాం అనమాట. ముత్తలో ఎందుకు అంటే మా సార్ కొత్త ఇల్లు కట్టుకున్నాడు కదా, ఆ కొత్త ఇంటికి పెయింట్లు అయితే వేస్తున్నారు. ఆ పెయింట్లు పట్టుకెళ్తున్నాం, రెండు కార్లు పట్టుకెళ్తున్నాం. నా దాంట్లో కొన్ని, అదే మా మూడో కఫీల్ కారులో కొన్ని. ఆ కారు నా ఎదురు వెళ్తుంది, నేనే వెనకాల వెళ్తున్నాను. మీకు వెళ్ళే దారిలో హైవే చూపిస్తాను. ఇక్కడ నుంచి మొత్తం అక్కడికి వెళ్తాకి మాకు వెళ్ళలేదని ఒక 20 నిమిషాలు పడుతుంది. 20 నిమిషాలు, పావు గంట పైన 20 నిమిషాలు పట్టచ్చు, ఖచ్చితంగా 20 నిమిషాలు పడుతుంది. మొత్తం కాకుండా నేను కొద్ది కొద్దిగా కొన్ని హైవే సిచ్యువేషన్లో మీకు వీడియో తీసి పెడతా ఉంటాను, చూడండి. మీతో మాట్లాడుతూ ఇలా డ్రైవ్ చేయాలి, చాలా ఇబ్బంది ఇది. హైవేలో మన దారి మనం వెళ్ళాలంటే పక్క దారి అసలు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోకూడదు, చాలా రిస్క్ అనమాట. ఇక్కడ డ్రైవింగ్ ఓ రకంగా చెప్పాలంటే మన ఇండియా డ్రైవింగ్ మీద ఇక్కడ డ్రైవింగ్ సింపులే. కానీ అది ఎప్పుడు సింపుల్ అనిపిస్తుంది అంటే మన ఇక్కడ ఉన్న రూల్స్, అదేవిధంగా రోడ్ రూల్స్ కానీ ట్రాఫిక్ రూల్స్ కానీ కరెక్ట్గా తెలిస్తే మనకు చాలా సింపుల్ అనిపిస్తుంది. లేదంటే చాలా ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది కూడా. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు జరిగితే ఖచ్చితంగా ఫైన్లు, వేల వేలలో ఫైన్లు ఉంటాయి. కనిపిస్తుందా హైవే? ఎవరి రూట్ వాళ్ళదే. 40 నుంచి 70 లోపు వెళ్ళే రోడ్డు ఒకటి, 80 నుంచి 100 వరకు వెళ్ళే రూటు ఒక రోడ్డు, అదేవిధంగా 100 నుంచి 120 ఇంకా వాళ్ళ ఇష్టం, ఎంతైనా స్పీడ్కి వెళ్ళే వే ఒకటి. అలాగా ఎవరి స్పీడ్ లిమిటెడ్ బట్టి వాళ్ళకి రోడ్డు అనేది సపరేట్ చేసి ఉంటుంది. ఇలా పెద్ద ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్ వెళ్ళడానికి మాత్రం ఇలా అది ఫస్ట్ లైన్ అనమాట. ఖచ్చితంగా పెద్ద వెహికల్ అని ఫస్ట్ లైన్లోనే వెళ్ళాలి. అది ఎట్టి పరిస్థితుల్లో ఇలా సెకండ్ లైన్ కానీ థర్డ్ లైన్ కానీ ఫోర్త్ లైన్ కానీ రాకూడదు. వచ్చినాయా ఖచ్చితంగా వీటికి అసలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఫైన్లు ఉంటాయి. ఖచ్చితంగా సిగ్నల్ యూజ్ చేయాలి, ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ యూజ్ చేయాలి. లేదంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఫైన్కి బలవుతాం అనమాట. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి ఖచ్చితంగా.
మనం వెళ్ళవలసిన రూట్ ఇది. మనం సిగ్నల్ వేసి మరీ తిరుగుతాం. కానీ నాలా కొత్తగా వచ్చి డ్రైవింగ్ చేస్తున్న ఎవరైనా సరే ఫస్ట్లో 80 మించకుండా వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మనం రోడ్డు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాం, అదేవిధంగా సైడ్ వెళ్ళే కారుని చూసి కంగారు పడుతూ ఉంటాం. ఇలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటి ఇబ్బందులు ఏం పడకుండా మనం ఎంత కంట్రోల్ చేసుకుంటామో అంత వెళ్ళడం బెస్ట్. కొన్నిసార్లు రోడ్డు ఖాళీ ఉన్నప్పుడు మనం ఎంత స్పీడ్ వెళ్ళినా సరే దాంట్లో ఇబ్బంది ఉండదు. కానీ మనం కంట్రోల్ చేయలేం, ఎందుకు రిస్క్ అనుకున్నప్పుడు మాత్రం మనకి ఎంత కంట్రోల్ చేయగలుగుతామో అంత స్పీడ్లో వెళ్ళడం బెస్ట్. నువ్వు ఎక్స్పీరియన్స్ వచ్చేయగలదు, నీ ఇష్టం. నువ్వు ఎంత స్పీడ్ తొక్కినా ఎవరు కాదనరు. నువ్వు వెళ్ళే దారి నీకే ఉంటుంది. కానీ అక్కడ కెమెరాలు ఉంటేనే తప్ప ఇంకా దేనికి ఇబ్బంది ఉండదు. నువ్వు ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ ఎవరు అడగరు. ఆ ఏరియాలో ఆ స్పీడ్ లిమిటే బట్టి నువ్వు ఎంత స్పీడ్ అయినా వెళ్ళొచ్చు. ముత్లా అనేది ఒక కువైట్లోనే ఇప్పుడు మాలియా ఎలాగో అలాగే ఇంకా కొన్ని కొన్ని మెయిన్ సిటీలు ఉన్నాయి కదా, అలాగా ఒక ముత్లా కూడా ఒక సిటీ కింద ఏర్పడుతుంది అనమాట. ఇది ఇంకా ఇదొక ఇంకా ఊరు కింద కొత్త ఊరు. ఇది మ్యాక్సిమం ఇంకా లేనిది దొరికిందంటే ఏమి ఉండదు ఇది. ఎందుకంటే సిటీకి కానీ ఈ జహరాకి కానీ చాలా దూరం, 30 కిలోమీటర్ల పైనే ఉంది. ఇంకే వస్తువు కావాలన్నా అంత దూరం వెళ్ళి రావడం ఇబ్బంది కాబట్టి ఇంకా మ్యాక్సిమం ముత్తల అనే ఈ ప్రదేశంలోనే మొత్తం అన్నీ ఏర్పాటు చేస్తారు. మేము అలాంటి ప్రదేశంలోకి వెళ్తున్నాం. మా సార్ ఇక్కడ ఇల్లు కడతాకే అప్పుడే మూడు సంవత్సరాల నుంచి కష్టం కడుతున్నాడంటే తనకి వచ్చే శాలరీ వచ్చే విధానం బట్టి అతను ఉండే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి అలా ప్లాన్ చేసుకుని 3 సంవత్సరాల నుంచి కష్టపడి కడతాడంట. తనకి అది డ్రీమ్ హౌస్ అంట. వీళ్ళ చుట్టాలు కూడా అందరూ ముత్తలోనే ఉన్నారు. కొన్ని టైంలో కూడా వెళ్ళి ముత్తలో వెళ్ళి వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళి లేదా వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి చాయ్ గవ్వ తాగి వస్తూ ఉంటాడు అనమాట. ఈ హైవేలో నేను వెళ్ళేది మాత్రం 80, ప్రస్తుతానికి 80 వెళ్తాను. మా సార్ ఉంటే ఒక్కోసారి 100, 120 కూడా తొక్కమంటాడు. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తొక్కమన్నప్పుడు మనకి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఉన్నప్పుడు ఏదైనా సమస్య అయితే వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు లేనప్పుడు మనకి అంత రిస్క్ చేయంత అవసరం లేదు. మనం జాగ్రత్తగా వచ్చి కష్టపడడానికి వచ్చాం, జాగ్రత్తగా మన లిమిట్లో మనం ఉండి కష్టపడి పనిచేసి వెళ్ళిపోవడమే.
రోడ్లు అయితే చాలా నీట్గా ఉంటాయి, అదేవిధంగా క్లారిటీగా ఉంటాయి. ఎక్కడికక్కడికి ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి, రూల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మన రోడ్డు పక్కన ఉన్న ట్రాఫిక్ రూల్స్ చూసుకుంటూ వెళ్తే సరిపోద్ది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కంగారు పడి రోడ్డు మీద గమ్మున అటు ఇటు తిప్పితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మన పక్కన వెళ్ళేవాడు ఏ స్పీడ్లో వెళ్తాడో తెలియదు, అసలు ఎంతలో ఉంటాడో కూడా తెలియదు అనమాట. అసలు మనం ఒక 10 ఇంచులు అటు జరగాలన్నా 10 ఇంచులు ఇటు జరగాలన్నా సిగ్నల్ వేయాలి. సిగ్నల్తోనే మనం మూవ్ అవ్వాలి. ప్రతి ఇక్కడ కారు ఏ విధంగా మనం డ్రైవ్ చేసినా సరే సిగ్నల్తోనే మూవ్ ఉండాలి. సిగ్నల్ వేయకుండా మూవ్ ఉంటే చాలా ఇబ్బంది. మనం ఎటువంటి సమస్య, ఎటువంటి ప్రాబ్లం, మనం ఎలా ఇక్కడ ఏదైనా మిస్టేక్ చేసాము ఏంటని చెప్పి ప్రతి సెకండ్ సెకండ్కి ఏదో పక్క నుంచి ఏదో కెమెరా రికార్డ్ చేస్తూనే ఉంటుంది. మన స్పీడ్లు లిమిట్ కూడా స్కాన్ చేసే మిషన్స్ కెమెరాస్ ఉంటాయి. ఖచ్చితంగా మనకి స్పీడ్ లిమిట్లో దాటి ఉన్నామంటే ఖచ్చితంగా కెమెరా కూడా కొడుతుంది. అది ఇంకా ఫైన్ ఎంత వేస్తుంది అంటే మనం ఊహించలేం. అది మనం మళ్ళీ వాటిని తీర్చాలంటే మనమే ఎన్ని నెలలు పని చేయాలో అసలు మనం ఊహించలేం. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని మన మీద జాలి దయ అటువంటిది ఏం చూపించరు, మనల్నే కట్టుకోమంటారు. అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా సరే వెంటనే కెమెరా కొడుతుంది. నువ్వు సిగ్నల్ సరిగ్గా యూజ్ చేయకుండా డ్రైవింగ్ నీ ఇష్టం వచ్చినట్టు చేసినా సరే కెమెరా కొడుతుంది. ఇక్కడ ప్రతి మిస్టేక్కి దానికి తగ్గట్టు ఫైన్లు ఉంటాయి. అలా కాబట్టి ఈ కువైట్లో ఇంతలాగా మన ఇండియన్స్ కానీ బయట దేశస్తులు కానీ వచ్చి జాగ్రత్తగా పని చేసుకుంటున్నారంటే ఇక్కడ ఉన్న రూల్స్ బట్టే. డ్రైవింగ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు చూసుకుని మనం ఎటు క్రాస్ అయినా సరే 3 అద్దాల్లో చూసుకునే క్రాస్ అవ్వాలి, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అద్దాలు చూసుకుని క్రాస్ అవ్వాలి. రోడ్డు పక్కన 3 అద్దాల్లో ఎవరు వస్తున్నారు, మనం ఏ రూట్లో వెళ్తున్నాం, మనం వెళ్ళే రూట్ కరెక్ట్గానే ఉందా లేదా అని చెప్పి ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది.
కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం మిస్టేక్ చేసినా, మనం ఒకవేళ మనం పక్కోడు మన ఎదురున్న ఈ కువైట్ కారు ఓనర్లు కానీ మిస్టేక్ చేసినా, అదే కొన్నిసార్లు మనం చేసినా ఒకవేళ ఎదుటి వచ్చే వాళ్ళే మిస్టేక్ చేసినా కానీ వాళ్ళు మనకి సమస్య క్రియేట్ చేయడం కోసం అక్కడ ఏ ఇబ్బంది జరగకపోయినా ఇక్కడ ఉన్న వీళ్ళ మెంటాలిటీ ప్రకారం అవసరమైతే మన ఎదురుగుండా వచ్చి కావాలని రివర్స్ వచ్చి మన కార్కి డాష్ ఇచ్చి మరి కూడా వెళ్తారు. అలాంటి మైండ్ సెట్ కూడా ఉంటారు. కొంతమంది అయితే చాలా మంచిగా ఉంటారు, కొంతమంది అయితే చాలా దారుణంగా ఉంటారు. అంతవరకు తెచ్చుకోలేకుండా మనం జాగ్రత్తలో మనం వెళ్తూ ఉండాలి, మనం మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న రూల్స్ చాలా దారుణం. మనం ఇంకా దగ్గర దగ్గరగా ముత్తలోకి వచ్చామన్నట. నెక్స్ట్ వచ్చే టర్నింగ్లో రైట్కి వెళ్తే మనం వెళ్ళే ముత్తల ఎంటర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఎంటర్ అయిందంతా ముత్తల. ఈ ముత్తలలోనే మళ్ళీ సపరేట్ సపరేట్గా ఉంటాయి కొన్ని, అంటే ఊర్ల టైప్ అనమాట. ఇది ముత్తల అనేది ఒక మన ఇప్పుడు ఓ నియోజకవర్గం అనుకుందాం, ఆ నియోజకవర్గంలో ఊర్లు ఉంటాయి కదా ఇంకానే. అలాంటి ముత్తల అనే నియోజకవర్గంలో మా సార్ అదే ఒక ఊరు కనిపిస్తుంది. ఈ ఏరియా అంతా కొద్దిగా డిస్టర్బ్గా చిరాకు చిరాకుగా ఉంటుంది. ఎందుకంటే అన్నీ కడుతున్నారు కదా, ఇంకా అందరూ వచ్చి రాలేదు. మొత్తం ఇక్కడ వచ్చి ఇక్కడ కట్టుకున్న ఇల్లులన్నీ అందరూ కట్టుకున్న వాళ్ళు అందరూ వచ్చేస్తే ఈ ఏరియా మాత్రం అదిరిపోద్ది అనమాట, మీద మీద మెరిసిపోద్ది. ఇప్పుడు అన్నీ ఏవో రోడ్డు పక్కన షాపులు, ఇసుక, మట్టి, చెత్త చెదారం అంతా అలా ఉందన్నమాట. కనిపిస్తున్నాయి కదా ఇల్లులు. మ్యాక్సిమం మీకు రోడ్లు అన్నీ కవర్ అయిపోతాయి ఇందులో.
నెక్స్ట్ మనకు రౌండ్ అబౌట్ తగులుతుంది. మన ఇండియా నుంచి వచ్చిన కొత్తగా వచ్చే వాళ్ళు మ్యాక్సిమం ఫస్ట్ కన్ఫ్యూజన్ పడేది ఈ రోడ్లలో రౌండ్ అబౌట్ అనమాట. ఈ రౌండ్ అబౌట్లో ఎలాగ ఎంటర్ అవ్వాలి, ఎలా ఎగ్జిట్ అవ్వాలి, ఎలాగ అనేది కొత్తగా వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా కన్ఫ్యూజన్ అవుద్ది. ఈ వీడియోలో ఇలా చూపించలేం కానీ మీకు నెక్స్ట్ వీడియోలో రౌండ్ అబౌట్ కోసం చూపిస్తాను. వచ్చేసాం మా సార్ వాళ్ళ ఇంటికి. కనిపిస్తుంది కదా మొత్తం చిరాకు చిరాకుగా చేరుకున్నాం మన గమ్యానికి. మన ఫ్రంట్ వచ్చిన కారు అది, మనం బ్యాక్ వచ్చాం. మనోడు రివర్స్లో పెడుతున్నాడు, ఎందుకంటే వెనకాల సామాన్లు ఉన్నాయి కదా, ఇది దింపుతాం కోసం.